పెడతా తీసుకో.
ప్యాకింగ్ ఏం లేదా?
ప్యాకింగే కదా అది.
అది గిఫ్ట్ లెక్క.
అదే గిఫ్టే, ఇంకా పర్సు పెట్టిస్తా గిఫ్ట్.
నా లైఫ్లో ఫస్ట్ టైం నా కమ్మ తీసుకోవడం నేను.
సంతోషం ఈ తాత ఇంకా దండి కొన్నారని సంతోషంగా చెప్తున్నారు
ఏంటివన్నాయి షర్ట్ చేసుకునేటివేనా?
చేతి చేతులు కాదు, కాళ్ళు.
ఆరు బిల్లలు ఏమన్నా? ఆరు బిల్లలు కదా.
పడాలు ఉన్నాయి కదా అవి.
బాగున్నాయి గైస్. దాంట్లో పెట్టి చూపిస్తావన్నా?
దాంట్లో చూపి అన్నాను కానీ ఒకటి
నాదేం వద్దులేబ్బా,
ఏ ఉందన్నా.
నచ్చుతాయి నచ్చవు? నచ్చుతాయడా?
హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది.
సర్ప్రైజ్ ఇద్దాం, ఏమంటారో చూద్దాం. సర్ప్రైజ్ ఇదిగో మా బ్రో వచ్చి ఇచ్చినాడు.
చక్కగా సర్ప్రైజ్ గిఫ్ట్ బ్రో.
ఏ ఏమంటారో చూద్దాం.
ఏమో చూద్దాం.
ఇన్నాళ్ళగాను చా కమ్మలు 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 అని ఇప్పుడు కొనిస్తున్నా. సో చూద్దాం, ఈవినింగ్ గిఫ్ట్ ఇద్దాం మంచిది ఒకటి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో చాలా రోజులకు గాను ఈరోజు నా నా లైఫ్లో ఫస్ట్ టైం నా బంగారు కమ్మలు తీసుకుంటున్నాను. సో తన కోసం అందరూ అనుకుంటుంటారు ఈ కమ్మలు తీసుకునేది కూడా వీడియో పెట్టొచ్చా ఏదని. నాకున్న చిన్న లైఫ్లోన నేను నా కమ్మలు అది పదివేలు కానీ ఇరవై వేలు కానీ కొనిచ్చినా నాకు అది ఎంత ఎంత సంతోషం అంటే అంత సంతోషం. పెళ్ళైనాక ఫస్ట్ టైం నేను నా బంగారు కమ్మలు కొనియడంలో కమ్మలు నాకైతే తెలియదు, తనకు నచ్చుతాయో లేదో నాకైతే తెలియదు. సో నా లైఫ్లో నేను ఫస్ట్ టైం కమ్మలు కొనుక్కున్నా. అది ఒక సంతోషంతో ఒక ఆనందంతో నా లైఫ్లో. ఓ ఒక ఇరవై వేల కమ్మలకే నువ్వు అంత సంతోషపడుతుంటే మా ఆయన మాకు ఎంత ఎన్ని కొనిచ్చిందల్లా మేము ఎన్ని పెట్టాలా వీడియోని అనుకోవచ్చు. కానీ కొంతమంది కోట్లు ఉండొచ్చు, కొంతమంది లక్షలు ఉండొచ్చు. కానీ మా చిన్న లైఫ్లో నాకు కనిచ్చినంత ఈ సంతోషం ఒకటి. సంతోషం అంటే మా బంగారుకి నేను ఇచ్చిన ఫస్ట్ లైఫ్లో ఇదే అనమాట. నా బంగారు కమ్మలు తెచ్చడం ఫస్ట్ ఉన్న చిన్న సంతోషం బ్రో అది. తను తనంటే నాకు అంత ప్రాణం, ప్రేమ. సో ఈరోజు ఈవినింగ్ తనకి గిఫ్ట్ నేను నాకి తన బర్త్డేకి కానీ మ్యారేజ్ కానీ ఏ దానికి కానీ ఏ గిఫ్ట్ ఇవ్వలే. మాకు వెనక ముందు ఎవరు సపోర్ట్ లేదు. సపోర్ట్ ఉన్నా మాకు కొనిచ్చేంత వాళ్ళు ఎవరు లేరు.
లేరు. సో మేము సొంతంగా కొనుక్కోవాలా, ఏదున్నా మేమే సొంతంగా తెచ్చుకోవాలా, అన్నీ నేనే చూసుకోవాలా. ఇది సాయంత్రం చూద్దాం, సాయంత్రం వస్తుంది కదా. సో సప్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తే ఏం ఫీల్ అవుతుందో చూద్దాం, ఎట్లా ఎగ్జైట్మెంట్ అదో. సో బాధపడుతుందా లేదంటే బాధపడదా. ఒకరిని చెయ్యి చాపి అంత అడిగే స్తోమతలో నాకు లేదు బ్రో. నాకు అడగాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అడగను, నేను ఎవరితో అడిగించుకోను, చెప్పించుకోను. ఈ ఇరవై వేల కమ్మల కోసం నేను ఎంత కష్టపడినా నాకు తెలుసు ఆ బాధ. ఆఫ్టర్ ఆల్ ఇరవై వేలకే ఇంత ఇంత అని అనుకోవచ్చు. నేను నా బాధకి ఆ ఇరవై వేలకి నా కష్టం నాకు తెలుసు. అది కానీ ఎవరు కొనిచ్చేటోళ్ళు లేరు, ఎవరు వెనక ముందు సపోర్ట్ చేసేటోళ్ళు లేరు. మేము చేసుకున్నాం కాబట్టి నాకు తప్పదు. ఇది బ్రో నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చెయ్యి చాచి డబ్బులు నాకు అవసరం, నాకు పెళ్ళైనప్పటి నుంచి నాకు అడగడం ఫస్ట్ టైం, ఎవరిని అడగలేదు. ఒక్క ఎవరు నాకు హెల్ప్ చేస్తాడు, ఎవరు మాకు సంబంధం రక్త సంబంధం లేకుండా కూడా హెల్ప్ చేసేటోళ్ళు ఒక్క పర్సనే. ఆ ఒక్క పర్సన్ పరమేశ్ అన్న. So thank you so much అన్న. ఇప్పుడు గుణం అన్న చాలాసార్లు హెల్ప్ చేసినాడు, చాలాసార్లు ఏది కావాలన్నా అది ఇచ్చాడు. ఎవడన్నా డబ్బులు ఇచ్చి వడ్డీలు కడతారు, లక్షలు లక్షలు ఇచ్చి మాకు వడ్డీ నెలకే వడ్డీలే అది అంటారు. కానీ అన్న చాలాసార్లు ఆదుకున్నాడు. ఇంకా కొంతమంది లోపల ఏదో బాధ బాధ బాధ, మనకి సపోర్ట్ ఎవరా లేనప్పుడు పరాయి వాళ్ళు సపోర్ట్ చేస్తుంటారు, వాళ్ళని చూస్తే చాలా బాధ. అంటే బ్రో లవ్ మ్యారేజ్ చేసుకుంటే పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. కూరగాయల ధర, మార్కెట్ ధర, రిచ్ భూషణం అవేం లేదు. నీకు తనకి అండర్స్టాండింగ్ ఉంటే చాలు. ఆ రెండు అండర్స్టాండింగ్లోనే మీరు బతకొచ్చు. తనకి ఏదన్నా వర్క్ వచ్చిందా, జాబు గీబు అది చేసుకుంటూనే బతకొచ్చు.
అసలు తను ఎప్పుడు బాధపడేది, నాకు కమ్మలు లేవు, వాళ్ళ కమ్మలు ఉన్నాయి, వీళ్ళకి కమ్మలు లేవు, నాకు వాళ్ళ వాళ్ళు ఇట్లున్నారు, వీళ్ళు ఇట్లున్నారు. చాలా బాధపడేది, చాలా అంటే చాలా బాధపడేది. కానీ మనం చెప్పే విధానంలో అండర్స్టాండింగ్లో ఉంటుంది బ్రో. ఏదైనా వాళ్ళకంటే డబ్బు ఉంది బంగారు, మనకేముంది, మనకి వెనక ముందు ఎవరు సపోర్ట్ లేరు. నేను ఇప్పుడిప్పుడు నీకు కమ్మలు కావాలా బంగారు కావాలంటే నేను ఎక్కడి నుంచి తెచ్చిచ్చేది అని రెండే పదాలు చెప్పింటే, సర్లే బంగారు నీ కాడ ఉన్నప్పుడే, నువ్వు కష్టం అన్నప్పుడే, మనం మనం ఏదైనా సంపాదించినప్పుడే నువ్వు నాకు కొని అని ఎంత అండర్స్టాండింగ్ చేసుకుంటుంది అంటే అంత అండర్స్టాండింగ్ చేసుకుంటుంది. That's the great wife. నాకు అట్లాంటి వైఫ్ దొరికిన దానికి చాలా చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాను నిజంగా. అసలు నేను ఏది చెప్పినా సర్లే బంగారం, దాన్ని ఎక్కువ ఏం సతాయిదు, ఇంకా విసిగించుకోదు. సర్లే బంగారు. ఏమంటే మొన్న మొన్న ఇన్ని త్రీ ఇయర్స్ అయింది మాకు పెళ్ళయి, మొన్న మొన్న బాధపడింది తప్ప నాకు ఇది కొని అది కొని అది డబ్బులు ఉన్నాయిలే, ఉన్నా కూడా ఇంకా కొంచెం నిదానంగా ఎక్కువ ఇంకా డబ్బులు పెట్టుకొని ఇద్దాంలే అనుకున్నా. సో ఇంకా ఇప్పటికే ఎక్కువ ఎక్కువైందనమాట. ఇంకా ఒంట్లో కమ్మలు లేవు, ఎక్కడైనా బయటకు పోతే చూసినా ఏమన్నా నాకే బాధేసి నేనే కొనిచ్చిన బాధనేసి. రెండు రోజుల నుంచి కూడా అడుగుతుందిలే, ఉన్నాయి కదా బా కొని బా నాకు, మళ్ళీ అయిపో అయిపోగొడతావు బా అయిపోగొడతావు బా అని. అందుకు ఇప్పుడు తీరకైంది. ఇప్పుడు కూడా మా బ్రో వచ్చిన దానికి ఇద్దరు సపోర్టింగ్ వల్ల అంత ఇంత రేట్ మాట్లాడుకొని ఇప్పుడు ఆ బా ఆ కమ్మలు తీసుకున్నాం. చూద్దాం ఇంకా నిదానంగా ఇంకా పెద్ద పెద్దవి కొనుక్కుంటా చూసుకుంటా పోదాం. కమ్మల వెనకాల స్టోరీ చెప్తా చూడండి. ఈ కమ్మల వెనకాల స్టోరీ బా, ఆ ఇరవై వేలకి నా కష్టం తెలుదు బ్రో, తెలుసా? ఆ ఇరవై వేలకి ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు రెండు వందల యాభైతో తనతో బతికించుకున్నాను.
పొరబాటున చేజారిన తరుణం తిరిగొస్తుందా?
కేవలం టూ ఫిఫ్టీతోనే సంవత్సరం వరకు సంవత్సరం వరకు ఇది కరెక్ట్ మూడేళ్ళు అవుతుంది. మూడేళ్ళ నుంచి సంవత్సరం వరకు ఇప్పటికి కరెక్ట్ మూడేళ్ళు అవుతుంది. మూడేళ్ళ వరకు అంటే ఫస్ట్ ఫస్ట్ ఇయర్ ఎలక్ట్రీషియన్తో టూ ఫిఫ్టీతో తనను బతికించుకొని ప్రతి ఒకరు ఒకరు అండర్స్టాండింగ్తో ఉండి మాలో గొడవలు రాకపోవడం కారణం అండర్స్టాండింగ్. ఇంతవరకైనా ఒక గొంగ గొడవ వల్లే పడము పడము కూడా. అండర్స్టాండింగ్తో పని అయిపోతుంది బ్రో. అండర్స్టాండింగే కావాల్సింది మనకు ఫస్ట్. ఇంకొకటి రెండో సంవత్సరం నుంచి చిన్న క్యాటరింగ్ క్యాటరింగ్ స్టార్ట్ చేసిన ఓన్గా. పిల్లలు బాయ్స్ మెయింటైన్ చేస్తా ఇట్లా. అంటే క్యాటరింగ్ బాయ్స్ అంటే తెలుసు కదా, పెళ్ళిళ్ళకి కానీ బర్త్డే ఇట్లా మామూలు పెట్టుకుంటారు కదా బాయ్స్. అలా అలా పోను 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 చిన్నగా రాత్రులు తినక పనక కష్టం చేసి మరీ సంపాదించి పెట్టిన. ఆ కష్టంలోనే ఈ వీడియోలు చేసుకుంటా, మరి ఆ కష్ట పని చేసుకుంటే ఎలక్ట్రీషియన్ వర్కు ఈ వీడియోలు పెడుతుంటాను. అసలు నా వెనకాల కష్టం దండిగా ఉందిలే చెప్పాలంటే, ఇంత దాగి ఉంది. ఇంత సపోర్ట్ చేయరు కానీ ఏమంటారు తెలుసా, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమంటారు, ఆహా వాడు మా వాడే కదా వీడియోలు తీస్తాడు, బాగా పైకి వచ్చినారు వాళ్ళు, మా వాళ్ళే వీళ్ళు, మా వాళ్ళే వీళ్ళు అని చెప్పుకుంటారు. కానీ వాడే ఫాలో కొట్టినాడు మనల్ని, వాడే లైక్ చేసింటాడు మన వీడియో. ఎంత స్వార్థం ఉందో తెలుసా మన చుట్టుపక్కల వాళ్ళ మనోళ్ళకి ఎంత స్వార్థం ఉందో తెలుసా అసలు.
కొన్నిసార్లు మన సొంతోళ్ళే మనల్ని వేరుగా చూసే అభిమానించకపోతే ఆ అవమానం భరించలేని బాధగా మారుతుంది.
ఫస్ట్లో మమ్మల్ని ఏ విధంగా చూసినారంటే చిన్న చూపుతో చూసినారు.
ఆ బాధ చుట్టూ ఉన్న ప్రతి దాన్ని అసహించుకునేలా చేస్తుంది.
ఇప్పుడు మా ప్రమోషన్ చేయండి, ఈ ప్రమోషన్ చేయండి, మమ్మల్ని ఇది చెప్పండి అబ్బా, ఇది పెట్టబ్బా మా వీడియోలో మాది బాగోతాయి, నన్ను సపోర్ట్ చేయబ్బా నేను పైకి వస్తా. కానీ ఒకప్పుడు వాడు నాకు లైక్ చేసింటే, ఇంత సపోర్ట్ చేసింటే ఇంత పైకి వచ్చేటోడిని. ఎవరో బయట వాళ్ళు వచ్చి నన్ను సపోర్ట్ చేస్తుంటే వీళ్ళకేం సపోర్ట్ చేయకపోవడం. ఇది బ్రో, మన మన కాడున్న వాళ్ళే సపోర్ట్ చేయరు. ఎంత స్వార్థ మనుషులంటే అంత స్వార్థ మనుషులు. ఇప్పుడా వాడు మావాడే, సర్లే ఇప్పుడు నువ్వు నాకు సపోర్ట్ చేయలే, నీ ప్రమోషన్ వీడియో నేను తీస్తా, నాకేంది లాభం? నీకు లాభం వస్తుంది, నాకు లాభం రాదు. నీకు డబ్బులు వస్తాయి, నా నీ షాపు ప్రమోషన్ చేసినా నిన్ను బాగా చెప్పింటా నేను, నీకు డబ్బులు వస్తాయి, నాకేం వస్తుంది? సరే నాకేమన్నా వస్తుంది అంటే చెప్పు, నేను తీస్తాను. నేను కష్టపడి కష్టపడి రెండేళ్ళు టయానికి తినను తిని నేను నైట్ పూట్ల ఎడిటింగ్ చేసి, పాపం తనే వచ్చి నా నోట్లో పెడుతుంటుంది తిను అని. ఆ ఎడిటింగ్ చేసే టైం ఆ ఎడిటింగ్ కష్టం నీకు తెలుసా? ప్రమోషన్లు అడుగుతా. నాకు హెల్ప్ చేసినది ఒక నలుగురు ఐదు మంది ఉంటారు, వాళ్ళ కోసం నేను ఏది చేయమన్నా చేస్తా పక్కా. కానీ మన మన అనుకున్న వాళ్ళు ఒక్కరు సపోర్ట్ చేయలేదు చూడు, అదే బ్రో బాధ. కానీ చూద్దాం ఎన్నాళ్ళు చిన్నగా మనం ఏదో ఒకటి సెటిల్ అయితే చూద్దాం. ఇప్పుడు దీని వెనకాల డబ్బుల విషయంలో అయితే ఒక పర్సన్ బాగా హెల్ప్ చేసినాడు, కానీ నేను బయట ఎక్కడ అప్పు తెచ్చుకోలే. నాకు ఇట్లా కష్టాలు ఉన్నాయి, డబ్బులు ఏం లే. నేను పొద్దున్న తొమ్మిదికి పోతే రాత్రి ఎప్పుడు వస్తానో తెలియదు పని చేసుకొని. అప్పుడు ఫస్ట్లో చేసుకున్నా తప్పదు, కష్టపడాలి. ఇంత చిన్న వయసులోనే కష్టం, పెద్దగైనా కష్టం అంటే కష్టం లేదు, ఇప్పుడు చిన్న వయసులోనే కష్టపడితే కష్టం. అది చూద్దాం, ఎవరికైనా టైం రాకపోదా. సో సర్లే, ఇప్పుడు దానితోనేమి తప్పుగా అంటే ఏమన్నా క్షమించండి. కానీ ఈ కమ్మల ఎగ్జైట్మెంట్ ఎట్టుంటుందో చూద్దాం. నాకే అసలు ఇంత ఫస్ట్ టైంలో ఫస్ట్ టైం బంగారు కొనడం, నాకు చాలా అప్పులు ఉన్నాయి బ్రో, చాలా అంటే చాలా ఉన్నాయి. కానీ నేను నైట్ పూటలో ఎప్పుడూ నిద్రపోయేది, తనే బలవంతంగా గొడవపడి గొడవపడి వచ్చి పనుకుందరా పనుకుందరా అని గొడవ పడుతుంది నాతో. కానీ స్మైల్ చిన్నగా. కానీ నేను ఎంత ముందుకు ఎంత కష్టపడి ఏమైనా చేసింటాను బ్రో, వాళ్ళు నాకు తిరిగి ఏమి ఇవ్వకపోవడం అదే బాధ నాకు. వాళ్ళకి మళ్ళీ ఎంత దగ్గర నుంచి ఏమేమి చేసింటానో నాకే తెలుసు. రేపు ఫ్యూచర్లో ఏమన్నా చేస్తారులే, ఏమన్నా మనకి ఇది ఇస్తారులే అంటే ఎవ్వరు ఏం చేయరు, ఎవ్వరు ఏం పెట్టరు. మనం మనమే కడుక్కోవాలి, మనం మనం పెట్టుకొని తినాల.
ఎవ్వడు చెయ్యడు. చిన్న వయసులోనే కష్టాలు, ఎంజాయ్ టైం అనేది పోయింది. పోనీ ఎప్పుడైనా కష్టపడాలి కదా. ఇరవై ఐదేళ్ళ కష్టం, ముప్పై ఏళ్ళ కష్టపడాలి కదా. కానీ ఇప్పుడు నుంచే కష్టపడతా. జరగని జరిగేది జరగని. ఒకటే బ్రో, మంచి వైఫ్ దొరికింది. అండర్స్టాండింగ్
నన్ను నమ్మేది ఒక్క నువ్వేలే, నువ్వు వెళ్ళవే.
అంటే ఏ అంటే ఊ అంతే. నేను ఎక్కడికైనా వెళ్తా, వెళ్ళొస్తా బా అంటే జాగ్రత్త వెళ్ళి జాగ్రత్తగా రా, పోయేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్త చూసుకొని వెళ్ళు, చూసుకొని రా అని చెప్పి మరీ పంపిస్తుంది. ఎవరికి కావాలా బ్రో అంత మంచి వైఫ్? అండర్స్టాండింగ్ ఫుల్ మాలో. అందుకే మాకు ఇంతవరకైనా గొడవ రాలే. లేదంటే ఈ పాటికి మేము గొడవ పడి ఎవరు వాళ్ళు ఇంటికి చాలా మంది ఇట్టనే పోతుంటారు. ఏమో నా అదృష్టం అది. మేము మామూలు చిన్న చిన్న గొడవలు ఉన్నాం, కానీ ఎప్పుడు మాత్రం చెయ్యేసుకోలేదు బ్రో, కొట్టలే. చెయ్యి ఎత్తి కొట్టిన రోజే రాలే. అట్లా కొట్టినరోజు వస్తే ఇంకా అది పెద్ద కథ రాదు, ఇక్కడ నుంచి రానివ్వను కూడా. కానీ ఈ కమ్మలు చూసి ఎలా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతుందో చూద్దాం. ఈరోజు ఈవినింగ్ పోయి చూద్దాం. ఆడ టైం ఉంటే బస్ స్టాండ్లో తీస్తా వీడియో, లేదంటే ఇంటికి వచ్చి వీడియో తీస్తా. కానీ మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అది చాలు. Thanks అన్న, thank you so much brother and sisters and uncles. ఎవరు చూస్తున్నా కానీ బ్యాడ్ కామెంట్స్ ఎవరో అసలు నా దాంట్లో చాలా మంది మంచి కామెంట్లు పెడుతుంటారు. So thank you so much and love you love you love you friends. లేనప్పుడు ఇట్లా ఖాళీగా ఉంటా, ఖాళీగా ఉన్నప్పుడు క్యాటరింగ్లు ఉంటాయి, క్యాటరింగ్. కానీ విజయన్న కూడా, విజయన్న దగ్గర కూడా బాగా క్యాటరింగ్ బాగుంటాయి అన్న దగ్గర. అన్న వల్ల కూడా కొంచెం బాగా బతుకుతున్నా. ఆ క్యాటరింగ్ వల్లనే ఇంట్లో సంసారం అన్నీ బెటర్. అన్నకు కూడా thanks, thanks so much అన్న. ఇప్పుడు ఏంటంటే విషయం, మన మనల్ని ఎందుకు సపోర్ట్ చేయకున్నారు అదే బాధ, అంతకుమించి ఏం లేదు బ్రో. ఎవరు చేస్తే ఏం లేదు బ్రో. బయట వాళ్ళు మీరే అంతగా బాగా చూసుకున్నప్పుడు ఇంకా మీ అప్పుడప్పుడు నేనే చిన్న చిన్న గొడవలు పడి ఏడిపిస్తుంటా.
అమ్మ కోసం నాన్న కోసం ఎదురు చూసిన్ని రోజులు ఏడ్చి బాగా ఏడ్చి తూడ్చి చా నాకు తెలిసి ఏడుస్తుందని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటారు? నేనైతే అంత ఎక్స్పెక్ట్ ఏం చేస్తలే, జస్ట్ స్మైల్ ఇస్తుందే అనుకుంటున్నాను నేను. స్మైల్, చిన్న స్మైల్. బాగున్నాయా కమ్మలు? ఏదో నాలో ఉన్న కొంత అమౌంట్తో చిన్న కమ్మలు కొనిచ్చిన. చాలా మంది కొనిస్తుంటారులే, కానీ నా నా బాధతో మీకు చెప్తున్నా, నా సిచ్యువేషన్ నేను మీకు చెప్తున్నా, మీతో షేర్ చేసుకుంటున్నా. ఓకే, బాయ్. మరి ఏమైనా చెప్పాలనుకున్నా, ఏమైనా అడగాలనుకుంటున్నారా అడగండి, చెప్పేస్తా. Okay, thank you. అక్కడికి వెళ్ళి ఇక్కడ వీడియో తీస్తా, చూడండి ఎట్లుంటుంది.
అసలు ఇట్లా జరుపనీకి ఎవరు లేదు కాలు.
ఎప్పుడు కాళ్ళు వస్తాయా?
ఇట్లా జరపనీకి ఎవరు లేదు రోజు.
ఇటుకు రా, ఇటుకు రా, ఒక్క నిమిషం అంతే, ఒక్క నిమిషం అంతే.
ఏమైంది?
బండి కాని చూడు,
ఏమైంది?
ఏమీ లేదు.
వా తిన్నావన్నావా?
కాదు
ఇదంతేంది
యా కింద పడలే, ఎందుకు కింద పడతాను?
మళ్ళా?
కళ్ళు మూసుకో, తెరసొద్దు. నేను తెరచను, తెరచకూడదు,
ఏమి?
తెరచకూడదు, తెరచొద్దు, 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 తెరచొద్దు.
అదే.
తెరిచినావు అనుకో ఫ్లాగ్ ఫ్లాగ్.
ఏ నిజమే వస్తుందే.
వానైనా నమ్మకం లేదా బంగారు? నిజమే కదా,
నిజమే.
అబద్ధం అనుకున్నావు కదా.
ఇంత
ఎంత చెప్పుకో, చెప్పు.
ఇంత
బాగున్నాయా? నచ్చుతాయి నచ్చుతాయి నాకైతే తెలియదు. బాగున్నాయా?
బాగుంది.
డైలీ యూస్ కానీ తెచ్చిన. పోదామా? కళ్ళేరే ఏడుస్తున్నావు? ఏ నాకు తెలుసు నువ్వు ఏడుస్తావని. ఏం కాలే, బాగున్నాయా? వచ్చి తీసుకున్నా. ఎందుకు ఏడుస్తున్నావు బా? అయ్యో రామా, తెచ్చుకో. నా పరువు తీసేటట్టున్నావు ఇక్కడ ఏడ్చి. నేనేమి ఏడిపించినా అనుకుంటారు బంగారు.
నువ్వేం ఏడిపిలే.
బాగున్నాయా?
బాగున్నాయి.
ఇంటి వెనక మాట్లాడుకుందాం రా.